ఈసారి అడవిలో కాకుండా మా ఊర్లోనే పెట్టామాయా కొంపటి. ఆఖరికి అది వంట అయిందో పెంట అయిందో చివరి వరకు చూసేయండి మాయా. ముందు మూడు కేజీలు చికెన్ తెచ్చేసుకున్నాం. కావాల్సిన మసాలాలన్నీ వేసి ఇప్పుడు తింటే పొద్దున కడుపులో మండిపోయి అంత కారం వేసేసుకుని కలిపేసుకుందాం. కలుపుకున్న ముక్కల్ని ఒక్కోటి ఊసకు గుచ్చేసుకుందామండి. ఇంతకీ ఏం వండుతున్నామో చెప్పలేదు కదా, చీకులు వండుతున్నాం మాయా. ఎలా వండాలో తెలిసినా తెలియకపోయినా మంట మాత్రం ఫుల్ గా పెట్టేయాలి కింద. అలా తిప్పి ఇలా తిప్పి బాగానే కాల్చేసాం మాయ కింద మీద పడి. తర్వాత తెలిసిందండి వీటిని కాల్చే పద్ధతి ఎలా కాదని. తినడానికి అయితే అస్సలు బాగోలేదండి, మొత్తం పొగవాసన వచ్చేసింది. చిన్నప్పుడు సైకిల్ తొక్కుతుంటే పడిపోయినప్పుడు నడిచి వెళ్ళిపోకుండా మళ్ళీ సైకిల్ ఎక్కి తొక్కినట్టు.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఈసారి చికెన్ ని అరిటాకులు వేసి కాలిస్తే బాగుంటుందని అరిటాకుని శుభ్రంగా కడిగేసుకుని చికెన్ అందులో వేసేసి బలంగా పొట్లం కట్టేసుకుని కట్ల పొయ్యి మీద కాల్చేసుకుందాం. పైన కింద బాగా కాలాలి మాయ, అప్పుడే లోన ఉన్న ముక్క బాగా ఉడికిద్ది. బాగా కాలిన తర్వాత తీసుకుని తింటే టేస్ట్ అదిరిపోయింది మాయ, ముక్క కూడా బాగా ఉడికింది. ఇన్ని వండినా ఇన్ని తిన్నా మా వాళ్ళకి ఇంకా సరిపోలేదు మాయ, మళ్ళీ బిర్యానీ వండుదామంటున్నారు. గిన్నెకి శుభ్రంగా నూనె మట్టి పామేహారండి. అలా చేస్తే గిన్నె రంగు మారకుండా ఉంటుందంటండి. గిన్నెకి ఏమైనా జరిగిందంటే మా అమ్మ కొట్టిన చోట కొట్టకుండా కొడుతుంది మాయ. ఈ ఖాళీలో మా వాడు ఇంటికెళ్ళి బిర్యానీకి కావాల్సిన సామాను మొత్తం ఒక కవర్లో వేసుకొచ్చేసాడు మాయ. ముందు నుంచి ఉడుకుతున్న చికెన్ లో ఈ రైస్ వేసి శుభ్రంగా కలిపేసుకున్నాం. మా దండుపాలెం బ్యాచ్ మొత్తం ఆ బిర్యానీ కోసం ఎదురు చూస్తున్నారండి. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను కదా మాయ, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి వండుతూ రాదు. చివరికి ఏం జరుగుతుందని అందరూ ఎదురు చూడడమేనండి.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
వీక్లీ వన్స్ అన్నా ఒకసారి అందరం కలిసి ఇలా వండుకుని తింటే బాగుంటుంది మాయ. అదే వంట వచ్చిన వాళ్ళు ఒక్కరన్నా ఉంటే ఇంకా బాగుంటుంది. బిర్యానీ బల్లగుద్ది అదిరిపోయిందని చెప్పలేం కానీ మాయ, బానే ఉంది. ఇన్ని తిన్నాక మూడు రోజులు విరేచనాలు అయితే తగ్గలేదు మాయ అసలు. Thanks for watching. ఉంటాను మరి, తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.